రెండు రోజుల ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ cm chandrababu Naidu ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషాలకు హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో వెళ్లిన chandrababu హస్తినకు చేరుకోగానే నేరుగా ప్రధానితో సమావేశమయ్యారు. అమరావతి, పోలవరం నిధులు, రాష్ట్రంలో వివిధ రోడ్ల అభివృద్ధి, రైల్వే జోన్ శంకుస్థాపన, సెయిల్లో విశాఖ స్టీల్ విలీనం, ఇటీవల సంభవించిన వరద బాధితులను ఆదుకోవడానికి కేంద్రం నుంచి సాయం తదితర అంశాల్ని చర్చిస్తున్నట్లు సమాచారం. ప్రపంచ బ్యాంకు రుణంపై సూత్రప్రాయంగా ఆమోదం లభించిన నేపథ్యంలో కేంద్రం వైపు నుంచి తీసుకోవాల్సిన ఇతర చర్యలపై chandrababu చర్చించారు. అలాగే పోలవరం ప్రాజెక్టుకు తాజాగా ప్రతిపాదించిన రియంబర్స్మెంట్ మొత్తం విడుదలపైన చర్చలు జరిగాయని తెలుస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా సెయిల్లో విలీనం చేసేందుకు వచ్చిన ప్రతిపాదనల్ని ఆమోదించేలా chandrababu ప్రధాని మోదీని కోరారట. దీనిపై త్వరలో కేంద్రం ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మరోవైపు రాష్ట్రంలో ఇన్ఫ్రా ప్రాజెక్టులకు కావాల్సిన సాయంపైన chandrababu ప్రధాని మోదీ ముందు ప్రతిపాదనలు పెట్టారట. వీటిపై ఇతర కేంద్ర మంత్రులతో మాట్లాడాలని ప్రధాని మోదీ సూచించారట.